మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి అభం శుభం తెలియని మూడేళ్ల చిన్నారి మృతి చెందింది. దీంతో చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. మున్సిపల్ అధికారులు తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని రామ్నగర్ ప్రాంతానికి చెందిన ప్రశాంత్, జ్యోతి అనే దంపతులు బిల్డింగ్ పెయింటింగ్ చేసుకుంటూ జీవిస్తారు. గత సంవత్సర కాలంగా రామ్నగర్లో అద్దెకు ఉంటున్న ఇంటి ఎదుట గల డ్రైనేజీలో చిన్నారి ఆద్య ఆడుకుంటూ వెళ్లి ప్రమాదవశాత్తు డ్రైనేజీలో పడిపోయింది. అయితే ఘటన జరిగినప్పుడు ఎవరు చూడకపోవడంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎంత వెతికినా ఫలితం లేక తలలు బాదుకుంటూ రోదిస్తున్న సమయంలో ఇంటి ముందు ఉన్న మురుగు కాలువలో చిన్నారి మృతదేహం కనిపించింది. నీట మునగడంతో శ్వాస ఆడక చనిపోయింది. ఆద్య మృతదేహాన్ని బయట తీశారు. రామ్ నగర్లో డ్రైనేజీతో పాటు పరిసరాలు సరిగ్గా లేకపోవడంతో మున్సిపల్ అధికారులపై కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
12 ఇయర్స్ అయింది వచ్చి.
ఫర్దర్ మళ్ళీ
ఇప్పుడు చేస్తాం, ఫండ్స్ వస్తలే, ఫండ్స్ వస్తలే అంటారు. ఫండ్స్ ఏం చేస్తున్నారు? ఇన్నేళ్ల నుంచి ఫండ్స్ ఏం చేస్తున్నారు? పిల్ల పడ్డది, ఇప్పుడు చనిపోయింది.
పిల్లలు వాళ్ళు ఇస్తారు.
ఆ? వాళ్ళు ఇస్తారు, ప్రాణం పోయింది వస్తుందా?
ప్రాణం పోయింది వస్తుందా?
ఆ?
ఇప్పుడు ఇస్తారా?
ఇస్తారా? చేస్తారా?
అట్లా కాదు, గింత పెద్ద గడ్డలు నీళ్ళు వాడుతున్నాయి, ఎటు పోవాలి ఇవి?
ఇంత పెద్ద గడ్డ, పెద్ద పెద్ద వాళ్ళు కూడా పడితే ఆ?
సిమెంట్ ఎందుకు ఇస్తారన్న? ఇనుప స్టాండులు ఇట్లా చేత్తోనే
పొలం ఎట్లా పోయింది అవ్వా? ఎంత ధైర్యం
చెప్పాలి.
ఎందుకు కొట్టుకొస్తా అన్న? ఇప్పుడు మనము ప్యాక్ చేస్తే కవర్లు గిట్ల ఒక్కటి పడాయి.
ఏ ఇనుప అధికారులు లేకుంటే ఫస్ట్ ఏం చేయాలా?
ఇనుప స్టాండులు ఇప్పుడు అంత
ఇంత ఇంత చెత్త వస్తుందమ్మా,
నీళ్ళు
వస్తుంది అన్ని అక్కడికి.
ఇంత ఇంత చెత్త వస్తది. ఊరంతా చెత్త ఇటే వస్తది.
అగో పాత బస్సులు అక్కడికి వెళ్ళి.
ఎక్కడ నుంచి? వీరభద్రు గుడి నుంచి ఇక్కడికి వస్తది.
వస్తాం వస్తాం అమ్మా. ఓలకైనా అమ్మా, వాళ్ళైనా మన ఇంటి పిల్లలైనా ఇతరుల ఇంటి పిల్లలైనా మన పిల్లలే అమ్మా.
ఇప్పుడు మన పిల్ల పడిపోతే ఎట్లుంటది? బాధ ఉండేటోళ్ళు వస్తారు ఈడ, లేకపోతే రారు.
ఫస్ట్ అన్న మీరు ఇగో అన్న మీకు చెప్తే
ఇప్పుడు ఎందుకు వచ్చినా నేను ప్రాబ్లం అయిందని
అరే ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉంటారో అందరిని తీసుకెళ్తా అన్నది నేనైతే.
అయిపోయని చేసినామన్న. ఇగో ఏం చేయకపోయినా సరే ఈ గడ్డ రేపియండి మాకు.
అందరిని తీసుకెళ్తా నేను. ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉంటారో అందరిని
ఫస్ట్ ఈ గడ్డ
కాదు, ఇప్పుడు
తీసుకెళ్తా.
రేపియండి.
పానం పోయినాక ఏం చేస్తారు?
ఫండ్స్ లేకపోయినా మీరు ఇంటి నుంచి
పానం తెస్తారా?
అందరిని తీసుకెళ్తా.
తలతల
వేసి చేపియండి.
ఏం కాదు, మాట పోతే పోతే ఒక లైఫ్ పోతుంది.
కమిషనర్తో మాట్లాడినమ్మా.
పోనీ అందరిని తీసుకెళ్తా నేను.
ఒక 3-4 డేస్లో
ఇక్కడ ఉన్న వాళ్ళు
ఒకసారి
వస్తున్నారు. వచ్చిన తర్వాత
ఎవరైతే కక్కురో
శైలజ మేడం కూడా వచ్చి
చేయిస్తాను ఏదో ఒకటి జరుగుతుంది.
బిక్కురో
చూసింది,
ఎంత పెద్ద లో
ఎవరైనా కానీ అది.
కమిషనర్ మేడం కూడా వచ్చి చూసింది. అప్పుడు ఏం చేపిస్తామన్నారు అయిపోయి.
వచ్చిన వాళ్ళే కమిషనర్.
కమిషనర్ మేడం కూడా వచ్చి చూసింది, శైలజ మేడం ఉండే,
అంతే అమ్మా.
రాస్తే ఆయన కమిషనర్.
ఆమె కూడా ఏం చేపిస్తా మేడం అన్న అయిపోయి. అటే చేస్తా అన్నటోళ్ళు కానీ చేసేటోళ్ళు ఒక్కళ్ళు లేరు.
లంజ కొడుకులు ముళ్ళ కట్టుకున్న నేర్చిండ్రు అలా.